Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు కందిపప్పుతో ఒక స్పెషల్ డిష్ చేద్దాం. ఇది చాలామందికి తెలిసిందే. నా స్టైల్లో ఎలా చేస్తానో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో 1 కప్ కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు అంటే ఇది ఎర్ర కందిపప్పు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మామూలుగా మనం వాడుకునే కందిపప్పు మీద ఈ కందిపప్పు 3 రెట్లు శక్తినిస్తుంది. అప్పుడప్పుడు ఈ ఎర్ర కందిపప్పు తినడం వల్ల హెయిర్ గ్రోత్ అవుతుంది. ఇప్పుడు మరి దీంతో హైదరాబాదీ కిచిడి చేసుకుందాం. ఇది ఎలా అంటే ముందుగా 1 కప్ ఎర్ర కందిపప్పు తీసుకొని వాటర్ వేసి 2 సార్లు బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని దీన్ని 1 గంట నాననిచ్చుకోవాలి. అలాగే ఇదే కప్పుతో బియ్యం 2 కప్పులు తీసుకోవాలి. 2 కప్పులు తీసుకొని ఈ బియ్యం కూడా శుభ్రంగా కడిగేసుకొని ఇవి కూడా 1 గంట నాననిచ్చుకోవాలి. ఇవి నానితేనే ఈ కిచిడి బాగుంటుంది. 2 గంటలు అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 ఇంచ్ దాల్చిన చెక్క, 3, 5 యాలకులు, 5 లవంగ మొగ్గలు, అలాగే స్టార్ ఫ్లవర్స్ 3 వేసుకోవాలి. ఇందులోనే 2 ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసి 2 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో కూరగాయలు అయితే ఏమీ వేయనవసరం లేదు. ఇది ఇలానే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. బియ్యం కందిపప్పు ముందుగానే నానబెట్టుకున్న వల్ల 10 నిమిషాల్లో ఇది రెడీ అయిపోయింది. ఇందులోనే 1 కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. పెరుగు వేసుకుంటే ఈ కిచిడి స్మూత్గా చాలా బాగుంది. ఇది వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే కొంచెం ప్రాసెస్ అనేది తొందరగా అవుతుంది. ఇందులోనే కొంచెం పుదీనా వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అయితే ఈ కిచిడికి సూపర్ ఉంటుంది.
ఇది కలుపుతూనే ముందుగా కడిగి నాననిచ్చుకున్న ఈ రైస్ని ఇందులో వేసేయాలి.
వాటర్ లేకుండా ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా నానబెట్టిన
ఎర్ర కందిపప్పును కూడా వాటర్ లేకుండా వేసుకోవాలి. చికెన్ 1 కప్ తింటే ఎంత బలమో ఈ కందిపప్పు 1 కప్ తింటే 3 రెట్లు బలం వస్తుంది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. అప్పుడప్పుడు వారానికి ఒకసారి మనం వండుకునే కందిపప్పు వండితే ఇంకొకసారి ఇలా ఎర్ర కందిపప్పు ట్రై చేస్తే పిల్లలు హై ప్రోటీన్తో హైటు వెయిట్ పెరుగుతారు. ఇది మూత పెట్టుకొని మగ్గనిచ్చుకొని ఈ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంటే కల్లుప్పు, అదే వాడండి, అదే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని కందిపప్పు 2 కప్పులు బియ్యం 3 కప్పులకి 6 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 మినిట్స్లో ఎసరంతా మరిగి అన్నం ఉడికి చక్కగా ఇలా కిచిడి రెడీ అయింది.
ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
ఇదైతే ఇంకొక 2 మినిట్స్ కుక్ అయితే బాగుంటుంది.
దించే ముందు 2 స్పూన్ల నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ పొద్దుటే లంచ్ బాక్సులకైతే చాలా తొందరగా చాలా టేస్టీగా రెడీ అవుతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది చేసినప్పుడు వేరే కర్రీ కూడా అవసరం లేదు. చూసారు కదూ హైదరాబాదీ కిచిడి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరుల కంటే మనం ఎంత గొప్పగా బతుకుతున్నామన్నది ముఖ్యం కాదు, బతికినంతకాలం ఎంత సంతోషంగా బతుకుతామన్నదే ముఖ్యం. సంతోషం డబ్బులో కాదు, మనసులో ఉంటుంది. Thank you for watching. Take care. Bye bye.